శ్రీమాత్రే నమః. సాధ్యమైనంత వరకు తెలుగులో మాట్లాడదాం, మన భాషని గౌరవిద్దాం, అమ్మ గొంతులోని మాధుర్యాన్ని ఆస్వాదిద్దాం. ఈరోజు మనం ఓ ప్రత్యేక ఆలయాన్ని గురించి తెలుసుకుందాం. అదో అద్భుత తంత్ర పాఠశాల, సాధకుల కోరికలను తీర్చే మంత్రశాల, ఉపాసకులను తన ఒడిలో ఊపే ఊయల, గుప్త పూజలు అందుకునే గృహాలయం, దశమహాముద్రలతో దశను మార్చే దేవాలయం, వజ్రవారాహి యోనిస్రావం, ఉమ్మనీటి ద్రవం, తంత్ర విద్యల నిలయం ఇదే గుహ్యేశ్వరీదేవి ఆలయం. నేపాల్లోని కాఠ్మండూలో పశుపతినాథ్ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో భాగమతి నది ఒడ్డుకి దక్షిణంలో ఉన్న దేవాలయం. నేపాల్లో గుహ్యేశ్వరీదేవి ఆలయం శక్తిపీఠంగా విరాజిల్లే అతి ముఖ్యమైన ఆలయం. ఈ గుడి తంత్ర విద్యలకి ప్రత్యేకం. మేము బాగా చీకటి పడ్డాక ఎనిమిది గంటల ప్రాంతంలో అమ్మవారిని దర్శించుకున్నాం. అక్కడ ఏ విగ్రహమూ లేదు, కానీ ఒక రా బంగారు వెండి రేకుతో తయారు చేయబడిన ఒక పద్మపు ఆకారం ఉంది. ఆ ఆకారం మధ్యలో కలశం ఉంచి ఆ కలశంలో అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేయడం గమనించాము. ఈ కలశం కింద ఒక రాతి రోలులాగా ఉండి అందులో భూగర్భ సహజ నీటి బుగ్గ కప్పి ఉంచబడుతుంది. దాని నుంచి నీరు పైకి ఉబికి వస్తూ ఉంటుంది. అయితే నేను ఇంతవరకు ఎక్కడా చూడని ఒక మహాద్భుతమైన పూజను పూజారి చేయడం చూశాను. అదే దశమహాముద్ర పూజ. ఆయన అమ్మవారిని దశమహాముద్రలతో అర్చి ఆరాధించారు. ఆ కలశం తీసినప్పుడు అక్కడ ఒక చిన్న నీటి గుంటలాగా ఉండి అందులో ఎప్పుడూ నీరు ఉండడం గమనించాను. ఆ నీటిని పూజ అయిన తర్వాత అందరిపైన పూజారి చల్లారు. ఇది చాలా అద్భుతమైన దేవాలయంగా నాకు అనిపించింది. మొదటిసారి జీవితంలో నేను ఇలాంటి పూజని చూశాను. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, నేపాల్లో ఉండేటువంటి బౌద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ గుహ్యేశ్వరి దేవిని వజ్రవారాహిగా ఆరాధిస్తారు. ఇక్కడ వజ్రవారాహి గుడిలో ప్రవహించేటువంటి నీటిని వారాహి గర్భద్రవంగా చెప్తారు. అలాగే ఈ నీటి బుగ్గలో ప్రవహించే నీటినే వారాహి యోనిస్రావంగా చెప్తారు. అలాగే ఉమ్మనీటి ద్రవాలు, వజ్రవారాహి జలము అని కూడా దీన్ని నమ్ముతారు. ఎవరైతే ఆడవారు గర్భ సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ నీటిని తీసుకోవడం వలన గర్భాశయ సమస్యలు తగ్గుతాయని, అలాగే గర్భంతో ఉన్నటువంటి ఆడవారికి ఉమ్మనీరు కానీ తక్కువైతే ఈ నీటిని తీసుకోవడం వల్ల ఉమ్మనీరు పెరుగుతుందని భక్తుల విశ్వాసం. ఇదే ప్రత్యేకమైనటువంటి గుహ్యేశ్వరీ దేవి కథ.